అవసరం ఉంది.
అయితే ముఖ్యంగా చెప్పండి శశిధర్ రెడ్డి గారు, ఎక్కడ ఎందుకంటే 2005లో ఎప్పుడైతే మీరు ఈ దానికి డిప్యూటీ వైస్ ప్రెసిడెంట్గా నియమింపబడ్డారో అప్పటి పరిస్థితి అయితే వేరు, దాదాపు రెండు దశాబ్దాలు ఖచ్చితంగా అయింది. సో ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితులు కానివ్వండి, అలాగే నగరీకరణ బేసిక్గా, సో అర్బనైజేషన్ యాక్చువల్గా ఈ 2 దశాబ్దాల్లో కూడా ముఖ్యంగా హైదరాబాద్ నగరం వరకు కూడా తీసుకుంటే చాలా శరవేగంగా విస్తరించింది. మరి అప్పటికి ఇప్పటికీ ఏమన్నా స్ట్రాటజీస్లో ఏమైనా డిఫరెన్సెస్ రావాలి అంటారా, టెక్నికల్గా కానివ్వండి, అడ్వాన్స్మెంట్ పరంగా కానివ్వండి?
తప్పకుండా రావాల్సినటువంటి అవసరం ఉంది. అర్బనైజేషన్ అనేది దీన్ని మనం ఆపలేము, ఇంకా పెరుగుతూనే ఉంది. మామూలుగా అర్బనైజేషన్ కన్నా ముందు కురిసినటువంటి వర్షంలో 70% వరకు భూమిలో ఇంకిపోయే పరిస్థితులు ఉండేవి. ఇప్పుడు కురిసినటువంటి దాంట్లో 95% అది వరదగా ప్రవహించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీన్ని మనం ఇన్సిస్ట్ చేస్తూ వచ్చాం. ఎక్కడికక్కడ సిమెంట్ వేయాలి, ఎక్కడికక్కడ మనం నీళ్లు అంటే మట్టి అది ఈ డ్రైనేజ్ సిస్టంలోకి రాకూడదని చెప్పి అప్పుడు ఉన్నటువంటి ఆలోచనలు అది మార్చుకొని ఎక్కడి వర్షం అక్కడ సరే రెయిన్ వాటర్ హార్వెస్టింగ్, మనం ఇంకుడు గుంతలు అనేటువంటి దానిపైన ఎప్పుడో ఒకసారి శ్రద్ధ తీసుకుంటారు. నిర్మాణమైనటువంటి ఇంకుడు గుంతల పరిస్థితి ఏ విధంగా ఉంది అనేటువంటిది ఇది ఎవరి బాధ్యత? కేవలం అధికార యంత్రాంగం పైన డిపెండ్ కాకుండా రెసిడెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్స్ ఉన్నాయి, కాలనీస్ ఉన్నాయి, అసోసియేషన్స్ ఉన్నాయి.
సార్
వాటిని నేను చాలా చోట్ల చూస్తున్నాను.
sir
ఇంకుడు గుంతలు ఉన్నటువంటి చోట అది దానిపైన చెత్త చెదరం అది ఏమాత్రం ఇంకుడు గుంతగా పనికి రాకుండా పోయేటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. కనుక it has to be continuous process.
sir
అందరి సహకారం, అందరి ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. ప్రభుత్వ పరంగా కూడా కొత్త టెక్నాలజీస్ ఎక్కువగా మనం నీరుని భూమిలోకి అబ్జర్వ్ చేసుకునేటువంటి టెక్నాలజీస్ కూడా ఉన్నాయి. మనం వేసేటువంటి పేమెంట్స్ కానీ, ఫుట్పాత్ మీద వేసేటువంటి పేమెంట్స్ కానీ,
sir
complex లోపల ఉన్నటువంటి మనం ఫ్లోరింగ్ ఏదైతే చేస్తామో అట్లాంటి వాటిని కూడా మనం ఈ రన్ ఆఫ్ అంటే ఈ వరద కురిసినటువంటి వర్షం ప్రవహించి బయటికి పోకుండా ఉండడానికి ఎక్కడి నీళ్ళు అక్కడ మనం దాన్ని ఏ విధంగా సేవ్ చేసుకోవచ్చు, ఈ వరదను తగ్గించి దాని తాటిని తగ్గించుకునేటువంటి దిశలో మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది.
రైట్. అయితే ముఖ్యంగా శశిధర్ రెడ్డి గారు, నేటి సంస్కృతిలో చూసుకుంటే అపార్ట్మెంట్ లివింగ్ కల్చర్ అనేది బాగా పెరిగిపోయింది. అట్ the same time ఈ real estate business point of వ్యూలో అనుకోండి, లేదంటే కాంట్రాక్టర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో అనుకోండి, ఇదంతా కూడా ఏం జరుగుతుందంటే ఒక రకమైనటువంటి నార్మ్స్ ప్రకారమే కొన్ని కన్స్ట్రక్షన్స్ కావట్లేదు. అంటే ఒక అంచనా ప్రకారం 85% of the constructions are not happening as per the norms అని చెప్పి కూడా ఒక రకమైనటువంటి వాదన కూడా వినిపిస్తోంది. అండ్ అఫ్ కోర్స్ అది జరుగుతోంది కూడా. మరి ఇవన్నీ కూడా నివారించడానికి ఎన్డీఎంఏ ఏమన్నా ఇనిషియేట్ తీసుకునే అవకాశం ఉందా రానున్న రోజుల్లో? ఎందుకంటే నేడు ఉన్నటువంటి కాలమాన పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని.
ఇప్పుడు ఎన్డిఎంఏ ఒక పాలసీ గైడ్ లైన్స్ ఆ దిశానిర్దేశం చేసేటువంటి సంస్థగా మనం గుర్తుంచుకోవాలి.
Of course
gross అంటే కటింగ్ ఎడ్జ్ కింది స్థాయిలో స్థానిక సంస్థలపైన ఈ బాధ్యత ఉంటుంది.
sir.
ఇది జాతీయ స్థాయిలో పనిచేసేటువంటి సంస్థలు ఒక మార్గదర్శకాలు ఇవ్వగలుగుతుంది, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ మీరు చెప్పినటువంటి వాటిలో సరే ఉన్నదాన్ని డీవియేట్ చేస్తూ నిర్మాణాలు చేయడం, దాంట్లో కొన్ని కొన్ని అంశాలు మనకు అంటే వరద ఈరోజు ప్రత్యేకంగా పట్టణ ప్రాంతాల్లో వరద సమస్య గురించి మాట్లాడుతున్నప్పుడు దీనికి సంబంధించినటువంటి అంశాలలో మనం ఒక లేఅవుట్ తయారు చేసినప్పుడు మేము NDMA గైడ్ లైన్స్లో మేము ఇచ్చిన దాంట్లో ఉంది.
Sir.
ఎప్పుడైతే లేఅవుట్ తయారు చేస్తారో మీరు లోయెస్ట్ ఏరియా ఏదైతే ఉంటుందో అక్కడ ఉండేటువంటి ప్లాట్ని మీరు పార్క్గా కానీ పార్కింగ్ ప్లేస్గా కానీ మీరు వాడుకోగలిగితే మనకు అక్కడ ఇళ్ళ నిర్మాణం జరగకుండా ఉంటే మనకు అక్కడ ఎప్పుడైనా వర్షాకాలంలో ఖచ్చితంగా నీరు అక్కడ జమ అవుతుంది.
Right sir.
దానివల్ల నష్టం జరగకుండా ఉంటుంది. ప్లే గ్రౌండ్ కానీ, ప్లే గ్రౌండ్ ఒక రోజు రెండు రోజులు వాడుకోకుండా పర్వాలేదు, కానీ ఇళ్లకు నీళ్లు రాకుండా ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండి పార్కింగ్ కొరకు కేటాయించినటువంటి స్థలం కూడా కీప్ it అవసరమైతే కొంత లో లెవెల్లో పార్కు ప్లే గ్రౌండ్స్కి ఇట్లాంటి వాటిని అంటే వీటన్నిటినీ కూడా జాగ్రత్తగా పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది.
Sir. Sir.
అసలు నేను చాలా సందర్భాల్లో చూసింది ఏమిటంటే ఎప్పుడైతే కొత్త బిల్డింగ్కు పర్మిషన్ ఇస్తారో అప్పుడు ఉన్నటువంటి న్యాచురల్ టోపోగ్రఫీ ప్రకారం స్టామ్ వాటర్ని ఎవ్వరూ అడ్డుకోవడానికి వీల్లేదు చట్టపరంగా, అది తప్పు.
Right sir. అవును సార్. అవును sir.
అయినప్పటికీ కూడా అంటే కొన్ని ప్లాన్ శాంక్షన్ చేసినప్పుడు నేను ప్రత్యేకంగా చూశాను, దాంట్లో రెడ్ పెన్తో మార్క్ చేస్తారు స్టామ్ వాటర్ డ్రైన్ లోపల ఉంటుంది.
Sir.
వాళ్ళు ఏం చేస్తారంటే ఆ అపార్ట్మెంట్ నిర్మాణం చేసింది అంటే ఆ వెనకాల నుంచి వచ్చే నీళ్లు మళ్ళీ ముందుకు పోవాలి.
సార్.
మనం అడ్డుకుంటే మన దాంట్లో మన ప్రాపర్టీలోకి రాకుండా అడ్డుకుంటే వెనకాల వరదైపోతుంది, అది ముందుకు పోకుండా వాళ్ళు అడ్డుకుంటే మనకి ఇబ్బంది అవుతుంది.
Sir.
అంటే ఇట్లాంటివన్నీ కూడా చాలా క్లారిటీతో తర్వాత చేయకపోతే ఇబ్బందులు వస్తాయి. తర్వాత ఇంకో సందర్భంలో మనం చూసాం, కొన్ని కొత్త నిర్మాణాలు చేస్తున్నప్పుడు ఉన్నటువంటి స్టామ్ వాటర్ డ్రైన్స్ని ఉన్నటువంటి ఆ ప్రవహించేటువంటి దాన్ని అడ్డుకొని చాలా రైట్ యాంగిల్లో దాన్ని మార్చేస్తే దానివలన బ్యాక్ వాటర్ అంతా కూడా వెనకాలకి ప్రెషర్తో వెనకకు పోయి అక్కడ నీళ్లు నిలబడిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి.
అవును సార్.
తర్వాత నాలాలు ఉన్నాయి మనకు. ఇప్పుడు కూకట్పల్లి నాలా నా నియోజకవర్గంలో బేగంపేట ప్రాంతంలో నేను చెప్పి చెప్పి నేను ఎన్నిసార్లు చెప్పినా హైయెస్ట్ లెవెల్లో కమిషనర్స్కి, చీఫ్ ఇంజనీర్స్కి అట్లాంటి వాళ్ళకి కూడా చెప్పిన.
అవును సార్.
ఇప్పుడు మామూలుగా ఏమవుతుందంటే నాలా ఇరువైపులా ఉండేటువంటి ప్రాంతం అంతా కూడా నాలాల వైపు Slope ఉంటుంది.
Sir.
ఎందుకంటే అది సహజంగా ఏర్పడినటువంటి నాలా, వాటర్ వే. అది ఇప్పుడు మనం పట్టణ ప్రాంతంలోకి వచ్చేది నాలా కింద, వాగు పొట్టల గ్రామీణ ప్రాంతాల్లో అయితే దాంతో వ్యవసాయానికి నీళ్లు అందించడం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే ఇరువైపుల నుంచి స్లోప్ ఉండి నీళ్ళు అక్కడికి వస్తాయి. మనం ఏం చేస్తామంటే వాగు ఆ లెవెల్ పెరిగినప్పుడు పక్క వాళ్ళకి ఇబ్బంది కలగొద్దని రీటైనింగ్ వాల్స్ కడతాం తప్పనిసరి కూడా.
Correct sir.
ఎందుకంటే పైన వస్తే ఇక్కడ పక్కన నివసించే వారికి ఇబ్బంది కలగకుండా రీటైనింగ్ వాల్స్ కడతాం.
Right right
ఆ కట్టినటువంటి రీటైనింగ్ వాల్స్ వలన ఏమవుతుందంటే ఆ పరిసర ప్రాంతాల్లో కురిసినటువంటి వర్షం ఆ గోడకు అడ్డంగా వచ్చి ఆ పక్కన అక్కడ ఉన్నటువంటి ఇండ్లన్నీ కూడా ముంపుకు గురయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది.
right sir.
అటువంటి దాంట్లో ఒక నాన్ రిటర్న్ వాల్వ్ ఉంటుంది, ఫ్లాప్ వాల్వ్ అని ఉంటుంది.
Sir.
మనం ఆ గోడకి ఆ ఫ్లాప్ వాల్వ్ పెడితే నాలాలో నీళ్ళు ఎక్కువైపోతే ఆ నీళ్లు లోపలికి రావు.
Correct sir.
స్థానికంగా వర్షం పడకపోయినా ఎక్కడో దూరంగా కురిసినటువంటి వర్షం నాలా లెవెల్ పెరిగిపోయి ఈ ప్రాంతంలో నాలాలో ఉన్నటువంటి రంధ్రం నుంచి నీళ్లు లోపలికి రాకుండా అడ్డుకోవడానికి ఫ్లాప్ వాల్వ్ పనిచేస్తుంది.
అవును సార్.
వర్షం లేకపోయినా మాకు వరదలు వస్తాయి అంటారు. కనుక 10, 15, 20 వేలకు మించి అయ్యేది కాదు. ప్రతి గల్లీకి ఇట్లాంటి దాంట్లో ఒక ఇట్లాంటి ఫ్లాప్ వాల్ను పెడితే దాంతో ఎంతో లాభం జరుగుతుంది. అక్కడ ఉండేటువంటి స్థానికంగా ఎంతో వాళ్లకు కలిసి వస్తుంది. కానీ దీనిపైన అసలు ప్రభుత్వం నడిపించేటువంటి వారు ఈరోజు స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ అనేది జాతీయ స్థాయిలో జాతీయ విపత్తుల నిర్వహణ సంస్థ ఉన్నట్టు రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి చైర్మన్గా ఉండేటువంటి state disaster management Authority, దాంట్లో ఒక ఫుల్ టైం మెంబర్ని పెట్టండి.
Right sir. Sir.
మీరు ప్రభుత్వాలు ఎంతో మందికి ఒక క్యాబినెట్ పోస్ట్ ఇచ్చి ఏదో పదవి ఇవ్వాలని చెప్పి చూస్తుంటారు.
Right
దాంట్లో కొంత అనుభవం ఉండి రిటైర్డ్ ఆఫీసరే కావచ్చు, లేకపోతే అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని కావచ్చు, అటువంటి వానికి ఫుల్ టైం వైస్ చైర్మన్గా పెట్టి అతనికి క్యాబినెట్ హోదా ఇవ్వండి.
right sir.
బీహార్లో గతంలో నేను సభ్యుని ఉన్నటువంటి సమయంలో ఒకసారి బీహార్ పాట్నా సందర్శించినప్పుడు Nitish Kumar ముఖ్యమంత్రి గారు ఉన్నారు ఆ రోజు.
Sir. Right
వారితో కలిసినప్పుడు నేను వారిని ఒకటే, అంటే ఇది ఒక ఎన్డీఎంఏ, ఇది రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయం, కేంద్ర ప్రభుత్వం కానీ ఎన్డీఏ కానీ ఎలాంటి ఒత్తిడి చేయలేదు, అది రాష్ట్రాలకు వదిలిపెట్టినటువంటి అంశం.
sir.
నేను వారికి చెప్పాను, మీరు ఒకటి దయచేసి మీరు చేయండి, మీకు చాలా వరదలు వస్తుంటాయి, మీకు విపత్తులు చాలా వస్తుంటాయి బీహార్లో, నీవు ఒక ఫుల్ టైం వైస్ చైర్మన్ పెట్టండి.
అని వెంటనే ఆయన ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని ఫుల్ టైం వైస్ చైర్మన్గా పెట్టి కొంతమంది నిపుణుల్ని దాంట్లో సభ్యులను పెట్టి అవసరమైనప్పుడు వాళ్ళతో సంప్రదింపు చేసుకోవడానికి ఏర్పాటు చేసినప్పుడు అక్కడ వ్యవస్థ బాగా పనిచేసింది.
అవును. రైట్ సార్,
ముఖ్యమంత్రి గారు వారి పనిలో బిజీగా ఉంటారు, మంత్రులు వారి పనిలో బిజీగా ఉంటారు. దీనికి ఫుల్ టైం వ్యవస్థ లేకపోయేసరికి దీనికి సంబంధించినటువంటి అంటే ప్రివెన్షన్, మిటిగేషన్, ప్రిపేర్డ్నెస్ అంటే ముందస్తు సంసిద్ధత కానీ నివారణ చర్యలు కానీ జరిగితే దాని ప్రభావం తగ్గించుకో దాని గురించి ఆలోచన చేసే వ్యవస్థ వరదలే కాదు ఏ విపత్తు కూడా మన దగ్గర సరైనటువంటి విధంగా జరగడం లేదు.
ఎగ్జాక్ట్, అవునండి
ప్రత్యేకంగా రాష్ట్రాల్లో చాలా చోట్ల ఇదే పరిస్థితి ఉంది.
సార్,
తెలంగాణ రాష్ట్రం కానీ అటు ఆంధ్రప్రదేశ్ కానీ దీనిపైన మనకు సరే అక్కడ కోస్తా తీర ప్రాంతాలు ఉంటాయి, ఇక్కడ హైదరాబాద్లో మాత్రం మారుతున్నటువంటి పరిస్థితులు, ఆధునీకరణ, పట్టణీకరణ విపరీతంగా పెరిగిపోతున్నటువంటి ఈ సందర్భంలో దీనిపైన చాలా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారిస్తూ కోఆర్డినేటెడ్గా ఎఫర్ట్స్ చేయాల్సినటువంటి అవసరం.
సార్, అవును సార్, రైట్ సార్.